Hi friends, welcome to my channel. మరి ఈరోజు ఏంటంటే ఇప్పుడైతే సాయంత్రం అయితే అవుతుంది, ఈవినింగ్. సో పూజ అయితే చేసేసాను అన్నమాట. మరి పూజ అయితే అయింది. మరి ఇంట్లో తరకారీ అయితే ఖాళీ, టమోటా అంటూ అస్సలు లేదు. మరి market కి అయితే వెళ్ళి తర్వాత అన్నీ తేవాలి కదా. ఓకే, మరి అయితే నేనైతే బయలుదేరేస్తున్నాను అన్నమాట. స్టార్టెడ్. ఓకే, మరి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అదో ఇక్కడ ఆపోజిట్లో కూడా ఒక market ఉంది. బట్ మేము నేను అక్కడ తీసుకోను. దో ఈ పక్క రోడ్లో అయ్యప్ప స్వామి టెంపుల్, ఇక్కడ ఆ టెంపుల్ పక్కలోనే ఇంకొక తరకారీ షాప్ అయితే ఉంటుంది. సో నేను నా ఫ్రెండ్ ఎప్పుడు ఇక్కడికే వస్తామన్నమాట. సో మరి ఫైనల్గా అయితే తీసుకొని మా అలాగే దారిలో మా ఆంటీ అంగడి అండి, వాళ్ళు అంగడి పెట్టున్నారు. సో అలా కాసేపు మాట్లాడుకొని వెళ్దామని అంగడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో మరి కాసేపు లోపలికి వెళ్ళి అన్ని ఐటమ్స్ అన్నీ చిక్కుతాయి, మాకు ఏం కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటామన్నమాట. మరి ఆంటీ అయితే కూర్చోన్నారు. ఆంటీ ఇప్పుడు హాయ్ చెప్పండి ఆంటీ, అందరికీ హాయ్ చెప్తా ఉన్నారు. ఓకే, మరి లోపలికి వెళ్ళి నేనైతే కాసేపు అయితే కూర్చొని మాటలు కొట్టి అయితే ఇంటికైతే వెళ్తున్నా వెళ్తాను. సో మరి ఏమైనా ఎవరైనా తీసుకోవాలంటే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు, ఓకేనా. ఓకే, ఫైనల్గా ఇంటికైతే వచ్చేసానబ్బా. స్వామి తలే నొప్పి వచ్చేస్తుంది. ఓకే, మరి ఇప్పుడు ఏంటి, మరి తరకారీ అన్నీ తెచ్చాం కదా, వాటిని అన్నీ చూపిస్తాను చూడండి. ఇవైతే తీసుకున్నాను. మరి ఇప్పుడు వచ్చేసి వీటినన్నిటిని ఇది చేయాలి కదా. సో ఇదైతే తీసుకున్నాను బర్ఫీ, ఫైవ్ రూపీస్. ఎంత బాగుంది కదా, టేస్ట్ తినేసాను, సూపర్ టేస్ట్ అయితే ఉన్నిందన్నమాట. సో అన్నీ పంపిస్తాను, ఇలాగైతే ఉంది. ఇంకొకటి అయితే సర్దుకోవాలి. మరి రేపైతే సండే కాబట్టి తెల్లగడ్డలు ఒలుచుకొని పేస్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.